ఎన్టీఆర్ ఘాట్ అనేది ఒక పవిత్రమైన పుణ్యస్థలం, ఒక దేవాలయం లాంటిది. కుల, మత, రాజకీయ పార్టీలకు అతీతంగా విశ్వవ్యాప్తంగా నందమూరి తారక రామారావు గారిని కొలుస్తారు. ఇవాళ ఆయన స్మరించాలని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో చాలా మంది ఆ ఎన్టీఆర్ ఘాట్కి రావడం జరుగుతుంది. ఇవాళ బాలకృష్ణ గారు ఫ్లెక్సీలు తొలగించమని చెప్పారని, అది ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, ఎవరికి నచ్చినట్టు వాడు మొరుగుతూ ఉంటే, ఈ విషయంలో మీ అందరికీ ఒక విషయాన్ని గుర్తు చేద్దామని నేను ఈరోజు మీకు ఈ విషయం చెప్పబోతున్నాను. చాలా ఏళ్ల కిందటే ఎన్టీఆర్ ఘాట్ దగ్గర మేము ఫ్లెక్సీలు కట్టాలనుకున్నప్పుడు జయంతి రోజుకి కానీ వర్ధంతికి కానీ ముందు రోజు రాత్రే బాలకృష్ణ గారు మాకు పూర్తిగా ఎన్టీఆర్ ఘాట్ దగ్గర మీరు ఎటువంటి ఫ్లెక్సీలు కానివ్వండి, ఇతరాత్ర స్లోగన్స్ కానీ చేయకూడదు. అక్కడ కేవలం నాన్నగారు ఉన్న స్థలాన్ని అక్కడ చాలా పవిత్రంగా మీరు కాపాడాల్సిన బాధ్యత ప్రతి నందమూరి అభిమానికి ఉంది. దయచేసి మీరు నాన్నగారి మీద ఉన్న ప్రేమని ఒక సేవా కార్యక్రమం రూపంలో కానీ, ఒక అన్నదాన కార్యక్రమం కానీ, ఒక రక్తదానం కానీ చేసి, ఇలాంటి మంచి పనులు చేసి ఆయన అడుగుజాడలను నడవాలని చెప్పేసి ఆ రోజు అభిమానులకు ఆయన బాలకృష్ణ గారు పిలుపు ఇవ్వడంతో మేము చాలా ఏళ్ళుగా బాలకృష్ణ గారి అభిమానులే కాదు, నందమూరి అభిమానులు ఎవరు కూడా అక్కడ మేము ఫ్లెక్సీలు కానీ ఇతరత్ర ఏమీ కట్టడం చేయలేదు, ఇంతవరకు చేయలేదు. కానీ ఇప్పుడు వాళ్ళు తెలుసో తెలియకో అభిమానులు ఫ్లెక్సీలు కట్టారు. ఆయన ఒక కుటుంబ పెద్దగా, రామారావు గారి తర్వాత ఈరోజు నందమూరి ఫ్యామిలీలో ఒక కుటుంబ పెద్దగా nandamuri balakrishna గారు వచ్చారు కాబట్టి ఆ ప్రాంతం అన్నింటినీ కూడా అక్కడ చేసిన అలంకరణ కావచ్చు, అన్నింటినీ ఆయన పరిశీలించడంతో ఈ ఫ్లెక్సీలన్నీ తొలగించడం అని చెప్పింది. కేవలం ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగించమని ఆయన ఎక్కడా చెప్పట్లేదు, కేవలం ఈ ఫ్లెక్సీలు తొలగించమని ఆయన ఎక్కడా చెప్పట్లేదు. తెలుసో తెలియకో కట్టారు. ఓకే, ఫ్లెక్సీలన్నీ నీట్గా తొలగించేసి ప్రాంతాన్ని నీట్గా పెట్టండి, అందరూ అన్ని వర్గాల ప్రజలు వస్తుంటారు కదా అనే ఉద్దేశంతో బాలకృష్ణ గారు చెప్పడం జరిగింది. రియల్లీ ఆ కుటుంబ పెద్దగా బాలకృష్ణ గారు మాట్లాడిన ప్రతి మాట ఇవాళ అక్షర సత్యం. ఇది అభిమానులందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా ఉండే ఎన్టీఆర్ గారి అభిమానులందరికీ తెలుసు, మన తెలుగుదేశం పార్టీ అభిమానులందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఈరోజు ఇది నందమూరి ఫ్యామిలీ మధ్య జరిగే విషయంలో కొడాలి నాని, మీరు బాలకృష్ణకి 1000 మంది బాలకృష్ణాలు రావాలి, 1000 మంది చంద్రబాబులు రావాలి అని నువ్వు పోల్చి మాట్లాడుతుంటే ఇది పద్ధతిగా లేదని చెప్పేసి నీ వల్ల చాలా స్ట్రాంగ్గా నీకు చెప్తున్నా. గుడివాడ గుండు, జాగ్రత్త గుండు. నీకు చాలాసార్లు చెప్పాం, మీకు నందమూరి ఫ్యామిలీ మీద నీకు నిజంగా ప్రేమ ఉంటే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి యూనివర్సిటీ పేరు మార్చినప్పుడు నీ నోరు ఏమైంది? 100 రూపాయల నాణ్యం శత జయంతి ఉత్సవాలు జరిగినప్పుడు ఆ రోజు ఏమైంది? ఎన్టీఆర్ శత జయంతి వేడుకలు ఈ రోజు మీ పార్టీ కానీ మీ ప్రభుత్వం కానీ మీరు కానీ స్వచ్ఛందంగా ఏమైనా ఎన్టీఆర్ కోసం ఏమైనా చేశారా?
ఏ ఎన్టీఆర్ కుటుంబం అయితే నువ్వు ఇవాళ సపోర్ట్గా మాట్లాడుతున్నావో అదే ఎన్టీఆర్ కుటుంబ సభ్యుల్ని నీ నోటితో నువ్వు దూషించినప్పుడు నీ నోరు ఏమైంది? ఈరోజు ఎలక్షన్స్ వస్తున్నాయి, అభిమానుల మధ్య గొడవ పెట్టాలి, ఏదైనా ఒకటి మాట్లాడితే ఈరోజు నువ్వు నాలుగు ఓట్లు పడతాయి అనుకుంటానేమో కానీ నీకు నిజంగా ఎన్టీఆర్ గారి మీద ఎటువంటి ప్రేమ కానీ లేదు. మీరు నిజమైన ద్రోహులు అభిమానులని చెప్పి ఇంటి దగ్గర పంచన చేరి మీకు ఒక గుర్తింపు తీసుకొని వచ్చినాక పదవులు పొంది ఈ రోజు మీరు నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే నిజంగా ఆ ప్రకృతి నిజంగా గిన ఉంటే, ఆ పరమేశ్వరుడు నిజంగా ఉంటే మీకు తొందరలో మీకు రాజకీయ గుణపాఠం ప్రజలు చెప్తారు. నువ్వు రెడీగా ఉండు, రా కదిలిరా అని గుడివాడలో చేస్తున్న ఈ ప్రోగ్రాంకి లక్షలాదిగా వస్తున్న జనాన్ని చూసి నీ గుండెల్లో దడగుట్టి ఈరోజు ఏదో ఒక విషయాన్ని రాద్ధాంతం చేయాలని చెప్పేసి ఈరోజు నువ్వు మాట్లాడడం పద్ధతి కాదు. ముఖ్యంగా వైఎస్ఆర్ సిపి పార్టీ నిజంగా చీప్ పార్టీ. ఇవాళ ఒక గొప్ప యుగ పురుషుడు, అన్ని ఏళ్ళు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేసిన ఒక మహనీయుడు వర్ధంతి వచ్చిన, జయంతి వచ్చిన మీ అఫీషియల్ పేజీలో ఆయన పోస్ట్ చేసి నివాళులు అర్పించింది లేదు. కానీ బాలకృష్ణ గారు ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పేసి రాసుకుంటున్నారంటే మీ యొక్క వ్యక్తిగతంగా మీకే వదిలేస్తున్నా, ప్రజలకు వదిలేస్తున్నా. మీ బుద్ధి ఎలాంటిదో మీకు ఈరోజు అర్థమైపోయింది. ఇది పూర్తిగా ఇది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే ఇది రాజకీయ పార్టీకి సంబంధించిన సమస్య కాదు. ఇది రెండు ఫ్యామిలీల మధ్య జరుగుతున్న గొడవ కూడా కాదు. ఒక బాధ్యతతో బాలకృష్ణ గారు అక్కడున్న వాతావరణాన్ని చాలా నీట్గా ఉండాలి, ఆ పరిసరాలకు వచ్చే ప్రతి ఒక్కరికి ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకూడదని చెప్పేసి అంటారు. నీకు 1000 మంది బాలకృష్ణ అంటున్నావు కదా, 1000 మంది బాలకృష్ణ అభిమానులు వస్తే నువ్వు తట్టుకోలేవు. నువ్వు బాలకృష్ణ గురించి నీకు చివరిగా వార్నింగ్ ఇస్తున్నాం, ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళకి చెప్తున్నా, బాలకృష్ణలో సినిమా డైలాగుల్ని ఇతరాత్ర వాటిని తీసుకొని మీరు రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుకొని డైవర్ట్ చేసే పాలిటిక్స్ చేయాలనుకుంటే ఇవన్నీ మిమ్మల్ని నమ్మరు. దయచేసి ఇవాళ బాలకృష్ణ గారు మాట్లాడిన ప్రతి ఒక్కటి నిజం. ఆ డిసిప్లిన్ బాలకృష్ణ గారిలో ఉంది కాబట్టి ఆయన వాస్తవాన్ని ఎదురుగా కుండలు బద్దలు కొట్టినట్టు చెప్పాడు తప్పితే ఇది ఎవరిని ఉద్దేశించి అన్న మాటలు కాదు. అలా ఉద్దేశించి అనాల్సి వస్తే డైరెక్ట్ గా అంటాడు తప్పితే ఈ వెనక మాటలు దోబూచులాటలు బాలయ్య బాబు దగ్గర ఉండవు. బాలయ్య బాబు దగ్గర ఒకటే సిస్టమ్, ఆయన ఏదన్నా అనుకుంటే చెప్తాడు, అనుకున్నదే చేస్తాడు. బాలయ్య ఏంటో ఈ మొత్తం అందరికీ తెలుసు. పసిపిల్లాన్ని అడిగినా బాలయ్య గురించి అందరికీ తెలుసు. ఇవాళ నువ్వు బాలయ్య బాబు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్టీఆర్ గారు నిజంగా ఎన్టీఆర్ గారి మీద, నందమూరి వంశం మీద, తెలుగుదేశం పార్టీ మీద ఎవరికి ఎంత అభిమానం ఉందో ప్రజలు చూస్తున్నారు. ఎవరు ఏమేం చేస్తున్నారు, ఎవరు ఏ సమయానికి ఎవరిని ఎన్టీఆర్ ను వాడుకుంటున్నారు, ఎన్టీఆర్ పేరును వాడుకుంటున్నారు, ఎన్టీఆర్ ఇమేజ్ని వాడుకున్నారు, అవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు, ఇవన్నీ గమనిస్తున్నారు.